శ్రీకృష్ణునికి యశోదాదేవి తన గత జన్మ అవతారమైన రాముని గురించి చెప్పగానే ఏం జరిగిందో తెలుసా? ఒకరోజు సాయంత్రం శ్రీకృష్ణుడు తన తల్లి యశోదమ్మ ఒడిలో కూర్చున్నాడు. అమ్మా, నీవు ఎప్పుడు నా కథలు చెప్తావు, కానీ ఈరోజు నీవు నాకు శ్రీరాముడి కథ చెప్తావా? నాకు ఆయన గురించి వినాలనిపిస్తుంది అని అడుగుతాడు. వెంటనే యశోదాదేవి తన మనసులో అనుకుంటుంది, కృష్ణ నీవే శ్రీరాముడివి అని కొందరు మునులు చెప్తూ ఉంటారు అని తన మనసులో అనుకుని, కానీ నీకు కథ చెప్తాను విను, శ్రీరాముని జీవితం ఎంత గొప్పదో అని యశోదమ్మ కథ చెప్పడం మొదలు పెడుతుంది. అయోధ్య పట్టణంలో దశరథ మహారాజు అనే మహానుభావుడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కుమారులు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. అందులో పెద్దవాడు రాముడు, ధర్మపరుడు, శాంతి స్వభావుడు, భక్తి పరిపూర్ణుడు. ఆ తర్వాత రాముడు సీతామాతను వివాహం చేసుకున్నాడు. కానీ తన తల్లి కైకేయి ఆయన్ని అరణ్యంలోకి పంపింది. రాముడు పద్నాలుగేళ్లు అడవిలో వనవాసం చేశాడు. రాముడితో పాటు సీతాదేవి, లక్ష్మణుడు కూడా ఆ సమయంలో ఆయన్ను అనుసరించారు. అలా వనవాసం చేస్తున్న సమయంలో రావణాసురుడు సీతామాతను అపహరించాడు. అప్పుడు రాముడు వానర సైన్యం సహాయంతో రావణుణ్ణి సంహరించి సీతామాతను తిరిగి తీసుకుని వచ్చాడు అని యశోదాదేవి కథ చెప్తూ ఉండగా శ్రీకృష్ణుడు మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఉన్నట్టుండి నిద్రలో కలవరించడం మొదలుపెట్టాడు. లక్ష్మణ, నా ధనస్సు తీసుకునిరా, సీతని ఎవరో తీసుకుని వెళ్తున్నారు అని పెద్దగా అరుస్తాడు. వెంటనే యశోదమ్మ కంగారు పడి కృష్ణుడి తలపై ఒక మొట్టికాయ వేస్తుంది. కృష్ణుడు వెంటనే నవ్వి ఏమీ తెలియనట్లు మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. అలా ఆయన అవతారాన్ని ఆయనే మర్చిపోతాడు.